హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టమాటో రసం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, రోజు తిన్నా కానీ బోర్ కొట్టకుండా ఉంటుందండి. ఈ ప్రాసెస్ మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం ఒక 5 టమాటోస్ అయితే ఇలా తీసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజు చింతపండును కూడా ఇలా తీసుకొని ఇలా వాటర్ అయితే వేసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకొని స్టవ్ పైన పెట్టుకొని మరగనిచ్చాలి. ఇలా టమాటా పైన ఉన్న లేయర్ ముట్టుకుంటూ ఊడిపోయేలాగా అయ్యే వరకు అయితే మరగనిచ్చాలండి. మరిగిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక 2 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక 10 వరకు ఎండుమిర్చిని అయితే ఇలా తీసుకొని ఒకసారి అన్ని బాగా వేయించుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారించుకోవాలండి. తర్వాత మిక్సీ జారీలోకి వేసుకొని ఇలా పొడినైతే చేసుకోవాలి. చల్లారిన తర్వాత పొడి అయితే చేసుకోవాలి. ఇలా టమాటాలను ఆలు స్మాషర్ ఉంటుంది కదండి, దాంతో ఒకసారి ఇలా ప్రెస్ చేసినట్లయితే పైన ఉన్న పీచు అంతా వచ్చేస్తుంది. చూడండి, ఇలా టమాటా ముక్కలని చింతపండుని ఇలా మనము తీసేసుకోవాలి. వాటర్ని అయితే పక్కకు తీసి పెట్టుకోవాలండి. ఇలా అన్నీ పిండేసుకొని మనం పక్కకైతే వేసేసుకోవాలండి. ఒక చిన్న రోల్లోకి 10 మిరియాలు, 5 లేక 6 వెల్లుల్లిపాయలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర ఇలా అన్నీ వేసుకొని బాగా దంచుకోవాలండి. తర్వాత ఇందులోకి కొంచెం కాడలుగా ఉన్న కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు అలా వేసుకొని అన్నీ కొన్ని దంచితే మనకు పేస్ట్ లాగా అయితే తయారవుతుందండి. మనం ఇందాక తీసి పెట్టుకున్న టమాటా రసంలోకి ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఇందాక పొడి చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. మిగతా పొడి ఎప్పుడైనా వాడుకోవచ్చండి, 6 నెలల వరకు ఫ్రెష్గా ఉంటుంది. కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అయితే వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు ఇలా అన్నీ కలుపుకొని వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, 2 ఎండుమిర్చి వేసుకొని కలుపుకోవాలండి. ఇలా పోపు రెడీ అయిన తర్వాత దీంట్లోకి టమాటా రసం అయితే వేసుకోవాలండి. వేసుకొని బాగా మరగనిచ్చాలి. మరిగిన తర్వాత దీంట్లోకి కొత్తిమీర వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూను ఇంగువ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి దీంట్లోకి ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేయాలండి. ఇలా వాటర్ యాడ్ చేస్తే మనకు పులుపు ఉంటే ఒకవేళ ఆ పులుపు అనేది తగ్గుతుంది. చూడండి, ఇలా అయితే బాగా మరగనిచ్చాలి. ఎంత మరిగితే అంత టేస్ట్ అనేది వస్తుంది మనకి. బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఏ గిన్నెలోకి మార్చుకొని పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే వేడి వేడిగా టమాటా రసం అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంతో తింటారు. ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to my channel. Thank you.